ఏదైతే గవర్నర్ గారి ప్రసంగంలో ఉన్న ఇంగ్లీష్ వెర్షన్కి తెలుగు వెర్షన్కి సమ్ డిఫరెన్స్ ఉన్నదనేది ఇప్పుడు డిస్కషన్ జరుగుతుంది. దాని ప్రకారము నాలుగు లక్షల ఉద్యోగాలు కల్పించబడిందని తెలుగులో వచ్చింది. మా గౌరవ మంత్రి గారు చెప్తుంది ఏంటంటే, కాదు బాబు కూర్చో, ఇగో అమ్మా నువ్వు నువ్వు నీకు నీకు మనం వాడుక భాష మనం మనం రోజు మాట్లాడుకుంటాము, నేను మీతో కాంట్రవర్సీకి రావట్లేదు. చదువు నాలుగు లక్షల మందికి ఒక విషయం అదే అధ్యక్ష అధ్యక్ష నాలుగు లక్షల మందికి అవకాశాలు కల్పించబడినది. కల్పించబడింది అంటే అర్థం ఏంటి? అవకాశాలు అంటే కల్పించబడింది, కల్పించబడింది అంటే అంటే కూర్చోండి, మాట్లాడుతాను కూర్చోండి, తప్పది.
ఎల్ఓపి గారు, మంత్రి గారు, మంత్రి గారు కూర్చోండి,
అది మంత్రులు కూర్చోండి మాట్లాడతాను. ఏ ఏంటిది ఏంటిది
నియమించలేదు. నాలుగు లక్షల మంది నియమించామంటే మీరు అడగచ్చు.
మంత్రి గారు కూర్చోండి. ఇప్పుడు ఎల్ఓపి గారు వాళ్ళ యొక్క విధానం చెప్పారు.
నాలుగు వందల లక్షల
ఐదు ఐదు
ఫ్యూచర్ లో ఫ్యూచర్ లో
మేము చెప్పింది ఎందుకంటే మంత్రులు వేస్తే ఎలా అవుద్ది? దయచేసి నో not correct, కూర్చోమనండి ఇది సార్ దయచేసి.
చెప్పండి, చెప్పండి, కూర్చోండి, చెప్పండి.
ఇక్కడ కాంట్రవర్సీ అది. కానీ ఇప్పుడు మంత్రి గారు చెప్తుంది ఏంటి, గౌరవ మంత్రి గారు ఫ్యూచర్లో వస్తాయి అవకాశాలకి ప్రయత్నాలు జరుగుతున్నాయి, ఇవన్నీ వస్తున్నాయి అని చెప్పి చెప్పారు.
అంతే, క్లోజ్ చేయండి.
ఎస్ అది చెప్పండి, మా మా సపోజ్ దాని మీద మాట్లాడతారు.
ఓకే, చెప్పారుగా, చెప్పారు మేడం.
ఒకటి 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 ఇంకోటి ఇంకోటి ఇంకో దాన్ని దాన్ని చిన్న ఇంకో ఇంకో ఇంకోటి యాడ్ చేస్తాను. దీన్ని కరెక్ట్ చేయండి, దీన్ని కరెక్ట్ చేయండి, దీన్ని కరెక్ట్ చేయండి. దీన్ని ఎవరైతే వెర్షన్ ఎవరైతే వెర్షన్ రాశారో, ఎవరైతే వెర్షన్ తెలుగు వెర్షన్ తెలుగు వెర్షన్ చేశారో వాళ్ళు వాళ్ళని కరెక్ట్ చేయండి, కరెక్ట్ చేయండి, తప్పేముంది?
నో,
కరెక్ట్ చేస్తామని చెప్పడానికి వచ్చిన ఇబ్బంది ఏంటి?
కూర్చోండి
వచ్చిన ఇబ్బంది ఏంటి? కరెక్ట్ చేస్తామని చెప్పడానికి ఇబ్బంది ఏంటి?
మంత్రి గారు, కూర్చోండి. అవసరంలా, క్లారిఫై అయింది, కూర్చోండి.
దాన్ని ఎందుకు వెనకేస్తే రావాలి?
ఏమంటే క్లారిఫై అయింది
తప్పుదేమేంటి? ఈ తెలుగు ఇంక తప్పుదేమేంటి? తప్పుదే ఉంటే మాత్రం sorry sorry sir sorry sir తప్పు తప్పుదే ఉంటే మాత్రం I'm objecting I'm objecting no no correct.
నానా. లోకేష్ గారు
మా మా మెంబర్ చెప్పింది కరెక్ట్, అది తప్పుదేమిటి? నో, నేను I'm my my next no no ఒప్పుకున్నా కదా
బ్రో, మంత్రి గారు లోకేష్ గారు క్లియర్ గా చెప్పారు, లోకేష్ గారు క్లియర్ గా చెప్పారు, కూర్చోండి.
సార్, ఈయనకి ఎందుకండి మధ్యని?
అరే దీనికి కూర్చోండి, ఇంకా కూర్చోండి. ఎల్ఓపి గారు కూర్చోండి. అమ్మా నువ్వు చెప్పమ్మా, కంటిన్యూ చేయి, కంటిన్యూ చేయి.
గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చాక తొలి సంతకమేమో మెగా డిఎస్సి మీద పెట్టారు అధ్యక్ష. ఆరు నెలల్లో డిఎస్సి ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు అధ్యక్ష. తొమ్మిది నెలలు అయ్యింది అధ్యక్ష, ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేయలేదు అధ్యక్ష. అలాగే తీసుకుంటే గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు జనవరి ఒకటో తేదీన జాబ్ క్యాలెండర్ ఇస్తామని మంత్రివర్యులు చెప్పడం జరిగింది అధ్యక్ష. క్యాలెండర్ ఇయర్ మారిపోయింది కానీ జాబ్ క్యాలెండర్ మాత్రం ఇవ్వలేదు అధ్యక్ష. అలాగే ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి, ప్రభుత్వ ఉద్యోగులకి ఏంటంటే తొమ్మిది నెలల్లో ప్రభుత్వం తాలూకు నిజ స్వరూపం తెలిసిపోయింది అధ్యక్ష. ఎందుకంటే ఒక్క డిఏ కూడా తొమ్మిది నెలల్లో ఇవ్వలేదు అధ్యక్ష. అసలు ఒక్క డిఏ కూడా ఇవ్వని ఏడాది ఏదైనా ఉందంటే అది ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న ఈ పరిపాలనలోనే అధ్యక్ష.
అలాగే అధికారంలోకి రాగానే ఐఆర్ ఇస్తామన్నారు అధ్యక్ష. తొమ్మిది నెలలు అయింది, తొమ్మిది పైసలు కూడా ఇవ్వలేదు అధ్యక్ష. ఉద్యోగులకేమో పిఆర్సీ ఇస్తామన్నారు అధ్యక్ష. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వేసిన పిఆర్సీ కమిషన్ చైర్మన్ ఏమో బెదిరించి రాజీనామా చేయించారు అధ్యక్ష. ఇప్పుడు తొమ్మిది నెలలు అయినా కూడా కొత్త కొత్త చైర్మన్ ని అపాయింట్ చేయలేదు అధ్యక్ష.
మీరు
తొమ్మిది
నోరుందని అవాస్తవాలు చెప్పడం కరెక్ట్ కాదు అధ్యక్ష.
అధ్యక్ష అధ్యక్ష చైర్మన్లు బెదిరిస్తాయంట అధ్యక్ష. ఎక్కడ బెదిరించాం? మేడం గారు వైకాపా ప్రభుత్వం అనుకుంటున్నారు, ఇది ఇది ఎన్డీఏ ప్రభుత్వం అధ్యక్ష. ఇక్కడ ఎవరిని బెదిరించట్లేదు మేము.
ఓకే
చట్టపరంగా ఏముందో చేస్తాం. చైర్మన్లు బెదిరించాలంటే ఎట్లా అధ్యక్ష? ఇది సార్ సిపిఎస్ రద్దు చేస్తా అన్నారు, రద్దు చేశారా చెప్పమనండి.
సార్, ఏపీపీఎస్సీ చైర్మన్ ఉదయభాస్కర్ బెదిరించి రాజీనామా చేసింది
సార్ సరెండర్లు ఎన్ని పెండింగ్ పెట్టి వెళ్ళారు సార్? పోలీస్ సోదరులు రావాల్సిన సరెండర్ చాలా పెండింగ్ పెట్టారు. మన ప్రభుత్వ అధికారులకు వచ్చే సరెండర్ మనం వన్ సరెండర్ క్లియర్ చేసాం సార్, బ్యాలెన్స్ కూడా క్లియర్ చేస్తాం సార్.
సంక్రాంతికి ఇచ్చిన
జీతాలు సకాలంగా ఒకటో తారీఖు నాడు చెల్లిస్తున్నాము. ఏం చేస్తున్నాం? సింపుల్ గా ఇట్లా చైర్మన్లు బెదిరించారంటే మీరు ఒప్పుకుంటే ఎట్లా అధ్యక్ష? ఇది దయచేసి అర్థం చేసుకో అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
ఏపీపీఎస్సీ
ఎన్ని రికార్డు నుంచి తొలగించాలి అధ్యక్ష. చైర్మన్లు బెదిరించాం, ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష.
మీరు రిప్లైలో చెప్పండి, మీరు రిప్లైలో చెప్పండి, రిప్లైలో చెప్పండి.
దయచేసి అర్థం చేసుకోవాల్సి కోరుతున్నాం.
తొమ్మిది నెలల్లో కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు రోడ్డెక్కే పరిస్థితి అయితే వచ్చింది అధ్యక్ష. వీటన్నిటి మీద కూడా గవర్నర్ గారు అయితే తన ప్రసంగంలో చెప్పలేదు అధ్యక్ష. అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు లేకపోతే మోడీ గారు ప్రభుత్వమే ఉండదు అనేసి పెద్దలందరూ చెప్తూ ఉంటారు అధ్యక్ష. అంటే చాలా మంచి అవకాశం అధ్యక్ష.
నో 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 నేను ఒప్పుకోవట్లేదు.
అంటే
I'm sorry అధ్యక్ష. No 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 ఎవరు చెప్పారు అధ్యక్ష? అది ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారమ్మా? ఎవరు చెప్పారు తల్లి? ఎవరు చెప్పారు సార్? అధ్యక్ష, రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాల కోసం అన్కండిషనల్ గా ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ అటు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఇద్దరు నాయకులు కలిసికట్టుగా ఎన్డీఏకి సపోర్ట్ చేశారు ఎన్నికల ముందల. ఎన్నికలు అయిన తర్వాత రిజల్ట్స్ వస్తుంటే కరెక్ట్ వన్ అవర్ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా హోంమంత్రి గారికి ప్రధానమంత్రి గారికి ఫోన్ చేసి కంగ్రాచులేషన్స్, కలిసికట్టుగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం మూడోసారి ఏర్పడుతుంది అని అన్కండిషనల్ సపోర్ట్ ఇచ్చాం అధ్యక్ష. మేము పదవులు అడగలేదు అధ్యక్ష. రాష్ట్రం నిధులు ఇవ్వండి, రాష్ట్రాన్ని కాపాడండి, దివాలా ఎత్తేసింది, చాలా ఆర్థిక ఇబ్బందులు ఉంది, గత ప్రభుత్వం చేతకానితనం వల్ల ఇబ్బంది పడుతున్నాం, మీరు ఆదుకోండి అని చెప్తే రైల్వే జోన్ తీసుకొచ్చా అధ్యక్ష, విశాఖ ఉక్కుని కాపాడే అధ్యక్ష, చివరి అమరావతిని నిధులకి తీసుకొచ్చా అధ్యక్ష, పోలవరంకి నిధులు తీసుకొచ్చా అధ్యక్ష. అది మన ఈ రోజు మన ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అధ్యక్ష. మేము ఎక్కడ చెప్పలేదు అధ్యక్ష. దయచేసి మేడం గారు has to withdraw that point. మేము ఒప్పుకోవట్లేదు అధ్యక్ష. అది మటుకు ఏదో మేము సపోర్ట్ చేయకపోతే మేము ఎక్కడో చెప్పినట్లు ఇది సత్యదూరం అధ్యక్ష. మేడం గారు has to withdraw that point అధ్యక్ష. ఇది చాలా సీరియస్ గా మేము తీసుకుంటాం అధ్యక్ష.
అందరూ అంగీకరించాల్సిన నిజం, మన రాష్ట్రంలో ఉన్న ఎంపీల మీద కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది అనేది నిజం కదండి అధ్యక్ష. సో ఇది చాలా మంచి అవకాశం అని చెప్తున్నాను అధ్యక్ష. ఇంత మంచి అవకాశాన్ని
అధ్యక్ష చూడండి అధ్యక్ష, మాట మార్చుతారు. స్టేట్మెంట్ ఏంటి? మనోడే రాస్తున్నారు, స్టెనో ఉన్నారు, స్టేట్మెంట్ ఏంటి అధ్యక్ష? నేను అది రికార్డ్ నుంచి తొలగించాలి అధ్యక్ష. అది సీరియస్ అలిగేషన్.
నో నో సీరియస్ అలిగేషన్ చేశారు మేడం గారు, మా పైన ఆరోపణలు చేస్తున్నారు.
One minute.
నేను ఎక్కడో స్టేట్మెంట్ ఇచ్చినట్టు మాట్లాడినట్టు ఉంది, లేదా తెలుగుదేశం పార్టీ సభ్యులు ఏదో స్టేట్మెంట్ ఇచ్చినట్టు మాట్లాడారు, కరెక్ట్ కాదు అధ్యక్ష.
ఏమన్నారు?
నో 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 మేడం గారు హ్యాస్ టు విత్డ్రా that అధ్యక్ష.
One minute, one minute.
No no చాలా స్పష్టంగా అధ్యక్ష, మేడం గారు ఏమన్నారంటే మేము ఎక్కడో స్టేట్మెంట్ ఇచ్చినట్టు మా పైన కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది అని వక్రీకరిస్తూ మేడం గారు స్టేట్మెంట్ ఇచ్చారు అధ్యక్ష.
ఏమంటారు?
నేను మళ్ళీ చెప్తున్నా, అన్కండిషనల్ సపోర్ట్ చేశాం, రాష్ట్ర ప్రయోజనాల కోసం చేశాం. గత తొమ్మిది నెలలు పూర్తి చేయలేదు సార్. మీరేమన్నారు అధ్యక్ష? ఒక్క నిమిషం, మీ నాయకులు ఏమన్నారు అధ్యక్ష? పులివెందుల ఎమ్మెల్యే ఏమన్నారు గతంలో? మెడలో వంచి ప్రత్యేక హోదా తెస్తాన్నాడు. ఏమైంది? ఏమైంది? మెడలో వంచి ప్రత్యేక హోదా తెస్తానని ఆనాడు చెప్పారో చెప్పలేదా?
అన్ని బిల్లులు అన్ని బిల్లులు సపోర్ట్ చేశారు వాళ్ళకి.
చెప్పారో చెప్పలేదా? అన్ని బిల్స్ మీరు ఐదు సంవత్సరాలు సపోర్ట్ చేశారు. ఏమైంది? ప్రత్యేక హోదా తీసుకురాలేదు. మేము మళ్ళీ చెప్తున్నాం, మేము మళ్ళీ చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ జనసేన సభ్యులు కూడా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ జనసేన రెండు పార్టీలు కలిసి అన్కండిషనల్ గా ఇండియన్ మేము సపోర్ట్ చేశాం. ఎన్నికల ముందర కూడా చెప్పాం ప్రజలకి. నేను చెప్పాను అధ్యక్ష, ఒక్క నిమిషం సార్, మేము రెండు వేల ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏం చెప్పాం? డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పాం. డబుల్ ఇంజిన్ సర్కార్ ఇప్పుడు వచ్చింది. కేంద్రం రాష్ట్రం ఒకే ప్రభుత్వం ఉంది. రైల్వే జోన్ ఎవరు కాపాడారా? నేను కాపాడాను. విశాఖ మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారే, పదమూడు వేల కోట్లు చంద్రబాబు గారు పవన్ అన్న నాయకత్వం మేము తీసుకొచ్చాం అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్.
పదమూడు వేల కోట్లు తీసుకొచ్చాం. మీ ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీలు మాట్లాడమనండి, మీరేం చేశారు ఐదు సంవత్సరాలు?
ఓకే మంత్రి గారు, ప్లీజ్.
ఏం చేశారు మీరు ఐదు సంవత్సరాలు? అడుగుతున్నా. అమరావతి నిధులు ఎవరు తీసుకొచ్చారు? మేము తీసుకొచ్చాం. పోలవరం గాలికి వదిలేశారు మీరు. బుల్లెట్ దిగినా అని మీ మంత్రి గారు అడిగారు. ఏమెవరైనా పెద్ద మాట్లాడతారు. పోలవరం నిధులు తీసుకొచ్చారు.
లోకేష్ గారు
ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ కి మొన్న వెయ్యి కోట్లు రిలీజ్ చేశాం. నో అధ్యక్ష, I'm protesting. Madam గారు has to withdraw that statement. అది కరెక్ట్ కాదు అధ్యక్ష. I'm sorry. Okay, సభ్యులు ఉన్నారు అని చెప్పొచ్చు, I have no problem. కానీ ఏదో మేము వాళ్ళని థ్రెటన్ చేస్తున్నట్టు, ఏదో మా పైన ఆధారపడే పదం వాడటం కరెక్ట్ కాదు అధ్యక్ష. మేము ఏనాడో అనలేదు. మా సపోర్ట్ అన్కండిషనల్, రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వాన్ని మేము సపోర్ట్ చేస్తున్నాం.
పరిశీలిద్దాం. ఓకే.
అది చాలా క్లారిటీగా ఉంది అధ్యక్ష. కానీ దయచేసి అది మటుకు రికార్డుని తొలగించాలి అధ్యక్ష.